హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 11. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒరేయ్ అప్పు, గ్రాండ్ సక్సెస్, త్వరగా రారా, నీతో నేను చాలా మాట్లాడాలి. అసలు నేను రక్షాతో మాట్లాడతాను అనే అనుకోలేదు, కానీ ఎందుకనో నా మనసులో ఉన్న విషయం రక్షాకి చెప్పకుండా ఉండలేకపోయాను. ఫస్ట్ కొంచెం కంగారు పడ్డమాట నిజమే, కానీ తనకి చెప్పేశాక చాలా రిలీఫ్గా ఉంది. ఏదో పెద్ద భారాన్ని కిందకి దించినట్లు అనిపిస్తోంది. నువ్వు త్వరగా రారా అంటూ గడగడ మాట్లాడుతున్నాడు రాకీ. ఒరేయ్, టైం ఇప్పుడు 10 అవుతుంది. ఉన్నట్లుండి ఇప్పుడు నన్ను రమ్మంటే ఎలారా? అయినా నువ్వేం చెప్తావో నాకు తెలియదా ఏంటి? నాకు నిద్ర వస్తోందిరా, క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేసేయ్ అన్నాడు అప్పు ఆవలిస్తూ. ఒరే అప్పుగా, నిద్రపోయావో చంపేస్తాను. ఒకవైపు నీ ఫ్రెండ్ లైఫ్ గురించి మాట్లాడుతూ ఉంటే నీకు ఎలా నిద్ర వస్తోందిరా? రిక్వెస్ట్గా మాట్లాడుతుంటే రావేంట్రా అన్నాడు రాకీ. అరే రాకీ, ఇంటికి వచ్చాక కూడా మాట్లాడుకోవచ్చు. అయినా నువ్వే ఒక బైక్ కొనుక్కుని వెళ్ళొచ్చు కదా, నన్నెందుకురా అప్ టు డౌన్ చెయ్యమని చంపేస్తున్నావు? ఇదెక్కడి స్టాడిజం అన్నాడు అప్పు. ఒరే అప్పు, నువ్వు ఉంటే నాకు కంపెనీ ఇస్తావని రమ్మన్నాను, మాట్లాడుతూ జర్నీ చేస్తే బాగుంటుంది కదా అన్నాడు రాకీ. సరే సరే, నువ్వు నాతో మాట్లాడుతూ ఉండు, నేను నీకు క్యాబ్ బుక్ చేస్తాను. చూడు, నీ ఎదురుకుండా ఒక ఓలా బైక్ ఆగింది కదా, ఎక్కరా అన్నాడు అప్పు. అదేంట్రా, అయితే నువ్వు రావా అంటూ బైక్ ఎక్కాడు రాకీ. ఇప్పుడేంటి, జర్నీలో నీతో మాట్లాడాలి అంతే కదా, ఫోన్లో మాట్లాడుతున్నాను కదా, చెప్పు అన్నాడు అప్పు. ఒరే అప్పు, నీకొక విషయం తెలుసా? ఈరోజు రక్ష ఎంత బాగుందో చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదు, అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. కానీ రక్ష మరీ అంత అందంగా రెడీ అయి బయటికి రావడం మంచిది కాదురా. మా ఆఫీసులో ఎంతమంది అబ్బాయిలు తనకి లైన్ వేస్తున్నారో తెలుసా? నాకు చాలా కోపం వస్తుందిరా. అఫ్కోర్స్ నేను రక్షాకి కూడా చెప్పాను అలా రెడీ అయి బయటికి రావద్దు అని అన్నాడు రాకీ. ఏంట్రా రాకీ, నువ్వు చెప్పేది నిజమా? అంత ధైర్యంగా చెప్పావా? అయినా ఆ రాక్షసి ఊరుకుందా? నువ్వు తనకి సజెషన్ ఇవ్వగానే ఒక గంట సేపు నిన్ను కూర్చోపెట్టి క్లాస్ తీసుకోలేదు అన్నాడు అప్పు.
లేదురా, ఏమీ అనలేదు. అంతేకాదు, నేను తనని ప్రపోజ్ చేసినా కూడా నన్ను కొట్టలేదు తెలుసా? కానీ ఓకే కూడా చెప్పలేదు. నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు, లీవ్ it అని వెళ్ళిపోయింది అన్నాడు రాఖీ. సో అంటే నిన్ను రిజెక్ట్ చేసింది అంతే కదా? ఈ మాత్రం దానికి ఎందుకురా అంత సంతోషపడిపోతున్నావు? ఎవరైనా రిజెక్ట్ చేస్తే బాధపడతారు, నువ్వేంట్రా వెరైటీగా నవ్వుతూ మాట్లాడుతున్నావు అన్నాడు అప్పు. ఒరే అప్పు, రక్షా మనసులో ఎవ్వరూ లేరు. ప్రెజెంట్ ప్రేమ మీద తనకి నమ్మకం లేదు, అందుకనే నన్ను రిజెక్ట్ చేసింది. తను లైఫ్లో ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, అందుకే తనకి మంచి ఒపీనియన్ లేదు ప్రేమ మీద. అసలైన ప్రేమ అంటే ఏంటో నేను చూపిస్తాను. తనని ఎంతలాగా ప్రేమిస్తాను అంటే మాటల్లో చెప్పలేను. ఈరోజు నా ప్రేమని రిజెక్ట్ చెయ్యొచ్చు, ఏదో ఒకరోజు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. నాకు ఆ నమ్మకం ఉందిరా అన్నాడు రాఖీ. నీ మొహం, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇష్టం లేదు అని చెప్పాక ఆ అమ్మాయి చుట్టూ ఏ కారణంతో తిరుగుతావు? ఎందుకనో తన మూడు బావుండి నిన్ను కొట్టలేదు. ఈసారి ఖచ్చితంగా కొడుతుందిరా. ఎందుకొచ్చిన గొడవ, డ్రాప్ అయిపో అన్నాడు అప్పు. ఒరే అప్పు, అసలు నువ్వు నాకు ఫ్రెండ్వేనా? ఏ ఫ్రెండ్ అయినా తన ఫ్రెండ్ ప్రేమ కోసం ఏదైనా చేస్తాడు. నువ్వేంట్రా నన్ను డిస్కరేజ్ చేస్తావు? ఫస్ట్ నుంచి చూస్తున్నా, ఒక్క రోజైనా నాకు హెల్ప్ చేశావా అన్నాడు రాఖీ. ఒరే రాఖీ, నేను నీ ఫ్రెండ్ని కాబట్టే నీ మంచి కోరుకుని చెప్తున్నాను. ఆ అమ్మాయి చాలా రూడ్ బిహేవియర్ చేస్తుంది, హ్యాండిల్ చేయడం చాలా కష్టం రా అన్నాడు అప్పు. తనని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు, నువ్వు అనవసరంగా కంగారు పడకు. అండ్ ఇంకొకటి, నువ్వు నన్ను ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, డిస్కరేజ్ మాత్రం చేయకు. ఏమన్నావురా? తనది రూడ్ బిహేవియరా? కాదురా, తన మనసు చాలా సున్నితం, పైకి మాత్రమే అలా కనిపిస్తుంది. ఈరోజు నేను కాఫీ షాప్కి పిలిస్తే వచ్చింది, నాతో పాటు కాఫీ షేర్ చేసుకుంది, కూల్గా మాట్లాడింది, నేను చెప్పింది మొత్తం వింది. ఇదంతా ఎందుకు చేసిందో తెలుసా? మార్నింగ్ నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తున్నప్పుడు రక్ష ఒక అతనికి వార్నింగ్ ఇవ్వడం చూశాం కదా. హా చూసాము. అయితే దానికి నీతో కూల్గా మాట్లాడడానికి సంబంధం ఏంట్రా అన్నాడు అప్పు. చెప్తున్నాను, పూర్తిగా విను. అతను రక్ష నో అనేసరికి సూసైడ్ అటెంప్ట్ చేశాడు. అందుకనే రక్ష వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అతను బావున్నాడు అని తెలిసాక ఆఫీస్కి వచ్చింది. మార్నింగ్ అందుకే లేట్ అయింది తనకి. ఈ సంఘటన జరిగిన వెంటనే నేను తనని ప్రపోజ్ చేశాను. రిజెక్ట్ చేస్తే నేను ఎక్కడ ఏం చేసుకుంటానో అన్న భయం. చాలా కూల్గా మాట్లాడి ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవు అని చెప్పి వెళ్ళింది. ఒకరికి హాని జరిగితే తట్టుకోలేని మనస్తత్వం ఇక్కడే అర్థమవుతోంది కదరా తను ఎంత మంచిదో.
ముక్కు మొహం తెలియని నాకు ఏదో అవుతుందని, నేను ఏదో చేసుకుంటానని భయపడి తనకిష్టం లేకపోయినా సరే నాతో కాఫీ తాగడానికి వచ్చింది. మీరంతా అనుకున్నట్లు రక్షాది హార్డ్ బిహేవియర్ కాదు. ఒకరికి తన వల్ల ఏదైనా హాని జరిగితే తట్టుకోలేనంత సున్నిత మనస్తత్వం రక్షాలో ఉంది. అంతెందుకురా, పెళ్లి పీటల మీద తన పెళ్లి ఎందుకు ఆగిపోయిందో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. చిన్నప్పటి నుంచి తనకి ఆసరాగా ఉన్న సుశీలా గారికి ఏదో అయ్యిందనే కదా తన భవిష్యత్తు కూడా ఆలోచించకుండా అర్ధరాత్రి హాస్పిటల్కి వెళ్ళింది. అందరితో నానా మాటలు పడింది. రక్ష తన గురించి మాత్రమే ఆలోచించుకుంటే అలా చేసేది కాదు. తన లైఫ్ తాను చూసుకుని హాయిగా ఉండేది. సరేరా, నీ రక్ష చాలా గొప్పది, ఒప్పుకుంటాన్రా బాబు. రక్ష రక్ష అంటూ నీ మరదలు భజన చేసింది చాలు, ఆపరా అరేయ్ అన్నాడు అప్పు. నువ్వే కదరా ఆ అమ్మాయి నీకు కరెక్ట్ కాదు, తనది చాలా హార్డ్ బిహేవియర్, హ్యాండిల్ చెయ్యలేవు అన్నావు. తన గురించి నేను చెప్తాను, నువ్వు నోరు మూసుకుని వినిబే అంటూ ఇలా చెప్తున్నాడు రాకీ. ఒరే అప్పు, నీకు తెలియని వాళ్ళు ఎవరో ఫుల్ నైట్ అంతా వర్క్ చేస్తున్నారు, చాలా స్ట్రెయిన్ అవుతున్నారు. వాళ్ళ కోసం నువ్వు ఏదైనా చేస్తావా అన్నాడు రాకీ. నేనెందుకు చేస్తాన్రా, నాకేమైనా పని లేదా? నా పనే నాకు బోలెడంతుంది. ఎదుటి వాళ్ళు చాలా కష్టపడిపోతున్నారు అని నేనెందుకు ఆలోచిస్తాను? నాకంత జాలి హృదయం లేదురా బాబు అన్నాడు అప్పు. సరే మరి, నా మరదలు నీలా కాదు కదా. ఒకరోజు నాకు రక్ష పనిష్మెంట్ ఇచ్చింది గుర్తుందా? ఆ రోజు నైట్ వరకు నేను ఆఫీస్లోనే ఉన్నాను. రక్ష వెళ్తూ వెళ్తూ నాకు టీ ఇచ్చి వెళ్ళింది. ఇంటికి త్వరగా రమ్మని పిలిచింది. నా కోసం డిన్నర్ ఏర్పాట్లు చేసింది. ఇవన్నీ నాతో అంతకు ముందు ఏ పరిచయం లేని 2 రోజుల పరిచయం ఉన్న రక్ష చేసింది. ఆ రోజే మేము చాలా దగ్గరయ్యేవాళ్ళం. నీ అబ్బా, నువ్వే పార్టీ పార్టీ అంటూ ఒక రకంగా మమ్మల్ని దూరం చేశావు అన్నాడు రాకీ. ఒరే బాబు, ఇప్పటికి 100 సార్లు తిట్టావు, నిన్ను మళ్ళీ పార్టీ అడిగానారా ఆ రోజు నుంచి? తిట్టి తిట్టి నన్ను చంపకురా. నిన్ను నీ మరదల్ని నేను దగ్గర చేస్తాను, ఓకేనా? ఇంటికి వచ్చేసావు, లొకేషన్ చూసుకో, బైక్ దిగు అన్నాడు అప్పు. నీతో మాట్లాడుతుంటే నాకు టైం తెలియలేదురా అప్పు, 2 minutes లోపలికి వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు రాకీ. Thank you భయ్యా, జాగ్రత్తగా తీసుకువచ్చావు అని క్యాబ్ అతనికి చెప్పి ముందుకు కదిలాడు రాకీ. 1 minute, నేను మీతో మాట్లాడడానికే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను అంటూ హెల్మెట్ తీశాడు క్యాబ్ అతను. మీరా? మీ పేరు కార్తీక్ కదూ? మీరేంటి ఇలా క్యాబ్ నడపడం? అయోమయంగా అడిగాడు రాకీ. నేను క్యాబ్ నడపట్లేదు, నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్ బుక్ చేసిన క్యాబ్ ఎక్కాడు, మీరు నా బైక్ ఎక్కారు అంటూ తన ఫ్రెండ్ని చూపించాడు కార్తీక్.
అప్పు బుక్ చేసిన క్యాబ్ దిగి వీళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వచ్చాడు కార్తీక్ ఫ్రెండ్. అంటే మీ ఇద్దరూ మా ఆఫీస్ బయట వెయిట్ చేస్తున్నారా? అది నా కోసం? ఇంత ప్లాన్ చేయవలసిన అవసరం ఏముంది? మాట్లాడాలి అంటే నేనే వచ్చేవాడినిగా అన్నాడు రాకీ. మేమేమీ ప్లాన్ చేయలేదు బ్రదర్. మామూలుగా నీతో మాట్లాడాలని నీ ముందు బైక్ తీసుకువచ్చి ఆపాను అంతే. నువ్వే ఎక్కావు. నువ్వు నా బైక్ ఎక్కిన వెంటనే అక్కడికి ఓలా బైక్ రావడం చూసి నాకు అర్థమైంది. నీతో ఈ విషయం బైక్ ఎక్కగానే చెప్పేవాడిని, కానీ నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు అన్నాడు కార్తీక్. సరే, ఇంతకీ నాతో ఏం మాట్లాడాలి? నాతో మీకు పెద్దగా పరిచయం కూడా లేదు. పరిచయం లేని నా కోసం మీరు వెయిట్ చేయడమేమిటి? అయోమయంగా చూస్తూ అడిగాడు రాకీ. 1 మినిట్లో లోపలికి వస్తాను అని చెప్పి రాకీ ఇంట్లోకి రాకపోయేసరికి అప్పు బయటికి వచ్చాడు. రాకీ, ఏంట్రా ఎవరితో మాట్లాడుతున్నావు? ఇంకా లోపలికి రావేంటి అన్నాడు అప్పు ముందుకు వస్తూ. కార్తీక్ని చూసి, మీరేంటి ఇక్కడ? రాకీతో మీరు ఏం మాట్లాడుతున్నారు అని అడిగాడు అప్పు. యాక్చువల్లీ ఈ విషయం నేను రక్షాతో చెప్పడానికే ట్రై చేశాను, కానీ తనతో మాట్లాడడం అస్సలు కుదరట్లేదు. రక్ష నా నెంబర్ బ్లాక్లో పెట్టేసింది, మాట్లాడే అవకాశం అస్సలు ఇవ్వట్లేదు అన్నాడు కార్తీక్. అంటే ఏంట్రా, నీకు ఆ రాక్షసికి మేమేమైనా రాయబారం చేస్తామనుకుంటున్నావా? ఒరే రాకీ, నీకేమైనా బుద్ధుందా? వీడు నీతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నాడో నీకింకా తెలియట్లేదా? నిన్ను అడ్డం పెట్టుకుని రక్షాకు దగ్గర కావడానికి ట్రై చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళకి అస్సలు సహాయం చేయకూడదురా, లోపలికి రా అన్నాడు అప్పు రాకీ చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ. ప్లీజ్, నేను చెప్పేది వినండి, మీరు అపార్థం చేసుకుంటున్నారు. రక్ష కోసం నేను ఇక్కడికి రాలేదు, తనకి ప్రమాదం ఉంది. ప్లీజ్ నా మాట వినండి. నేను చెప్పేది విన్నాక అది నిజమో అబద్ధమో తెలుసుకుని అప్పుడు మాట్లాడండి అన్నాడు కార్తీక్. ఒరే అప్పు, ఏదో చెప్తా అంటున్నాడు కదా, విందాము. పైగా నా మరదలికి ప్రమాదం అంటున్నాడు. కార్తీక్ ఏం చెప్పాలనుకుంటున్నాడో విందాం ప్లీజ్ అన్నాడు రాకీ అప్పుని ఆపుతూ. అప్పు బయటకు వెళ్ళి 5 మినిట్స్ దాటుతుండడంతో నాన్సీ బయటికి వచ్చింది. అప్పు డార్లింగ్, అన్నయ్యగాడు లోపలికి రాకండి, బయట ఏంటి ఆటలు అంటూ వచ్చి రాని తెలుగు మాట్లాడుతూ. నాన్సీ, నువ్వు లోపలికి వెళ్ళు, బయట మాట్లాడుకోములే, లోపలికి వస్తాము అని నాన్సీని లోపలికి పంపించి, మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామా అన్నాడు అప్పు. నలుగురు కలిసి లోపలికి వెళ్ళారు. నాన్సీ వాళ్ళకి వాటర్ ఇచ్చింది. చెప్పండి బ్రో, ఏదో మాట్లాడాలని అన్నారు అన్నాడు రాకీ. ఇందాక బైక్ మీద వచ్చేటప్పుడు నీ మాటలను బట్టి అర్థమైంది నువ్వు రక్ష అని ఇష్టపడుతున్నావని. అలాంటి అమ్మాయిని వదులుకోవడం నా బ్యాడ్ లక్. నేను చేసిన తప్పు నువ్వు చెయ్యకు అన్నాడు కార్తీక్.
అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వేమీ మా వాడికి సజెషన్ ఇవ్వక్కర్లేదు, స్ట్రైట్గా పాయింట్కి రా అన్నాడు అప్పు. పరిచయమే లేని రాఖీతో కార్తీక్ ఏం మాట్లాడతాడు? రక్ష ప్రమాదంలో ఉంది అని కార్తీక్ చెప్పే మాటల్లో ఎంతవరకు నిజం ఉంది? అసలు నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.